Hi friends, welcome to my channel Kutty mind space.
Hi all, ఈ వీకెండ్ మాకైతే క్లైమేట్ చాలా ప్లెజెంట్గా ఉంది. Even it was so cold and even it was drizzling కూడా. సో ఈవినింగ్ టైం ఏం చేసుకుందామా అని Batani chat ట్రై చేశాను. సో దానికోసం ఏంటంటే మనం overnight green peas or బఠానీ అంటాం కదా, సో అది ఓవర్ నైట్ సోక్ చేసుకొని పెట్టుకున్నా, లేదంటే మనం మార్నింగ్ సోక్ చేసుకొని ఈవినింగ్ చేసుకున్నా it's okay. So almost ఒక eight to ten hours soak చేసుకుంటే బాగుంటుంది. సో అందులోనే లిటిల్ ఆఫ్ టర్మరిక్, సాల్ట్ వేసుకొని ప్రెషర్ కుక్ చేయాలి. సో ప్రెషర్ కుక్ చేసినప్పుడు వాటర్ పొంగుతుంది కాబట్టి స్మాల్ టిప్ ఏంటంటే కొంచెం ఆయిల్ అనేది వేసుకొని మనం కుక్ చేసుకుంటే వాటర్ అనేది అంతా బయటకు పొంగకుండా ఉంటుంది. సో ఎప్పుడైనా మీరు పప్పు అలాంటివి ఏమైనా చేసుకున్నా కూడా ప్రెషర్ కుక్ చేసినప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అయితే ఎక్కువ బయటకు రాకుండా ఉంటుంది. సో ఇది ఒక త్రీ విజిల్స్ వరకు మనం ప్రెషర్ కుక్ చేసుకుంటే సరిపోద్ది. మరీ స్మాష్ అయిపోక్కర్లేదు, ఇలా పట్టుకుంటే నలిగేలాగా ఉండాలి, అంటే లిటిల్ పలుకుగా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనకి ఈ క్వాంటిటీ ఉంది కదా, సో మనం టూ కప్స్ నేను చేశాను. సో టూ కప్స్లో ఏంటంటే ఆల్మోస్ట్ వన్ కప్ వరకు నేను హా అంటే హాఫ్ ఆఫ్ the amount మీరు ఏది చేసుకుంటున్నారో హాఫ్ ఆఫ్ the quantity మెత్తగా మిక్సీలో వేసుకొని స్మాష్ చేసేసుకోవాలి. అండ్ మిగిలిన హాఫ్ ఏదైతే ఉన్నదో అది అలానే ఉంచేసేయండి. సో ఇలా మీరు చూస్తున్నారు కదా, టెక్స్చర్ ఇలా వచ్చేలాగా స్మూత్ పేస్ట్ కింద చేసేసుకోండి మిక్సీలో వేసి. సో అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే మన చాట్ టాపింగ్స్ ఉంటాయి కదా, దానికోసం నేను కార్న్ఫ్లెక్స్ అనేది డీప్ ఫ్రై చేసుకుంటున్నా. సో కార్న్ఫ్లెక్స్ ఇవే వేసుకోవాలని ఏం లేదు, సేవ్ వేసుకోవచ్చు, బూందీ వేసుకోవచ్చు, మీ దగ్గర ఏం ఐటమ్స్ ఉంటే అది వేసుకోవచ్చు. సో నేనేంటంటే నా దగ్గర కార్న్ఫ్లెక్స్ ఉన్నాయి కాబట్టి నేను అదే డీప్ ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జస్ట్ ఒక స్మాల్ ఆనియన్ ఉంటుంది కదా, అలాంటిది ఒక one four one and half onion అయితే సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ ఆనియన్ని బాగా స్మాల్ పీసెస్ చేసుకొని నేను వేసుకున్నాను. దాన్ని మ మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ అయిపోయిన తర్వాత little of ginger garlic paste కూడా వెరీ లిటిల్, ఎక్కువ వేసుకోక్కర్లేదు, చాలా లిటిల్ వేసుకుంటే సరిపోతుంది. సో ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్న తర్వాత అది కూడా పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
సో నేను ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఒక two medium size tomatoes two medium size tomatoes puree చేసి పెట్టుకున్నాను. సో అదే ప్యూరీ యాడ్ చేసేసుకోవడమే. నేను టూ కప్స్ ఆఫ్ బఠానీ తీసుకున్నాను కాబట్టి two medium size tomatoes puree తీసుకున్నాను. సో అది కూడా యాడ్ చేసేసి బాగా కుక్ అయ్యేంత వరకు వదిలేద్దాం. సో ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హై పెట్టేసుకోకండి. సో కుక్ అవ్వదు కానీ మనకు అయిపో అయిపోయినట్టు అనిపిస్తుంది. అండ్ మరీ లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ బఠానీ అనేది మనం ఆల్రెడీ కుక్ చేసిందే కదా. దస్ ఆనియన్ అండ్ టొమాటో కూడా పెద్ద కుక్ అవ్వ అంటే అంత టైం పట్టదు కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోద్ది. సో మనకి కావాల్సినంత స్పైసీ లెవెల్స్లో చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. సో మే నేను బాగానే తింటాం కాబట్టి లైక్ టూ స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ వేసుకున్నా. కావాల్సినట్టు సాల్ట్ సాల్ట్ కూడా చూసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం బఠానీ కుక్ చేసినప్పుడు ఆల్రెడీ కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ టేస్ట్ చేసుకొని వేసుకోండి. లిటిల్ ఆఫ్ టర్మరిక్ కూడా యాజ్ యూజువల్ మనం ముందు కూడా కొంచెం యాడ్ చేసాం బఠానీలో. అండ్ ఇక్కడ మన గ్రేవీలో కూడా మనం లిటిల్ ఆఫ్ టర్మరిక్ యాడ్ చేసుకుందాం. అలాగే ధనియా అండ్ జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. అండ్ మీ టేస్టింగ్ మీకు అవైలబుల్గా ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, that is optional. So అన్నీ వేసేసుకున్నాక కూడా బాగా కలుపుకొని ఎక్కడ ఏమీ ఉండలు లేకుండా అంతా మంచిగా మిక్స్ చేసేసుకోండి. సో అది మిక్స్ అయిపోయి కుక్ అయిపోయినప్పుడు మనం ఆల్రెడీ స్మాష్ చేసుకున్న బఠానీ ఏదైతే ఉన్నదో ఆ బఠానీ కూడా యాడ్ చేసేసుకొని, అండ్ ఈవెన్ the బఠానీ మనం స్మాష్ చేయకుండా పక్కన పెట్టుకున్నాం కూడా అది కూడా వేసుకోవాలి. నేను ఎందుకు హాఫ్ ఆఫ్ the quantity ఇలాగా స్మాష్ చేసేసి మిగిలిన హాఫ్ ఆఫ్ the quantity అలా ఎందుకు ఉంచానంటే, మొత్తం అంతా మనం పేస్ట్ చేసుకుంటే ఏదో గ్రేవీలానే ఉంటుంది. సో మధ్య మధ్యలో పలుకుగా ఉండడానికి బఠానీ అనేది అలానే సగం ఉంచేసాము. సో మీరు బయట తిన్నప్పుడు కూడా అలానే ఉంటుంది, అక్కడక్కడ బఠానీ తగులుతూ ఉంటుంది అండ్ మిగిలిందంతా చాట్ అంతా మన గ్రేవీ లాగానే ఉంటుంది. సో అంతా యాడ్ చేసేసుకున్నాక లిటిల్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని మనం కాసేపు కుక్ చేసుకోవాలి. సో that మనం లోపల వేసిన చిల్లీ పౌడర్ అవన్నీ కూడా ఫ్లేవర్స్ అన్నీ మనం తర్వాత వేసిన బఠానీకి కూడా బాగా పట్టాలి కాబట్టి కాసేపు అంతా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకొని కాసేపు కుక్ అవ్వనిద్దాం.
సో మనకి ఇక్కడ బాగా బాయిల్ అవుతుంది కదా. సో ఇదేంటంటే బాగా థిక్ అయిపోయేంత వరకు ఉండకండి, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. సో మన కన్సిస్టెన్సీ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా ఉన్నప్పుడే కట్ ఆఫ్ చేసేసుకోండి, తర్వాత ఇంకా ఇంకా థిక్ అయిపోద్ది. సో ఎవరికైనా మళ్ళీ సర్వ్ చేయాలన్నప్పుడు ఒకవేళ కూల్ డౌన్ అయిపోతే లిటిల్ ఆఫ్ వాటర్ వేసుకొని మళ్ళీ రీహీట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. సో మన బఠానీ చాట్ అయితే ఫుల్ రెడీ అయిపోయింది. It's finish to enjoy. So ఏంటంటే సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనకు కావాల్సినట్టు finely chopped onions, tomatoes, coriander, అలానే సేవ్ కానీ, నేను ఇందాక ఆల్రెడీ కార్న్ఫ్లెక్స్ చేసి పెట్టుకున్నాను కాబట్టి నేను కార్న్ఫ్లెక్స్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాల్సిన బూందీ టాపింగ్స్ కానీ అవి ఏదైనా వేసుకొని you can top it up and have it. అలాగే ట్యాంగినెస్ కోసం లెమన్ కూడా మీ ట్యాంగినెస్కి తగ్గట్టు యాక్చువల్లీ మంచిగా వేసుకుంటేనే బాగుంటుంది లెమన్ అనేది. సో మంచిగా ఒక లెమన్ అనేది బాగా స్క్వీజ్ చేసుకొని have it, enjoy చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
Thanks for watching. Please like, share and subscribe to our channel. వెళ్ళి మర్చిపోకండి. Lots of love. Bye bye.